హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు క్యారియర్ ఏసీ గ్యాస్ లీక్ జరిగింది, దాన్ని ఎలా సాల్వ్ చేసాం అనే దానిపైన నేను వీడియో తీశాను. మీరు కూడా ఏసీ ఇన్స్టాలేషన్ చేయించుకుంటుంటే టెక్నీషియన్ని కాస్త రెస్పెక్ట్ ఇచ్చి, కాస్త మంచినీళ్ళు ఇచ్చి వాళ్ళకి కొద్దిగా హెల్ప్ చేయండి. ఎందుకంటే ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి, కాల్స్ కూడా టెక్నీషియన్స్కి చాలా ఎక్కువ ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, ఇది Carrier 1.5 ton inverter model AC. దీన్ని వేరే ఎవరో టెక్నీషియన్ ముందు వచ్చి చూసున్నారు, ఇన్స్టలేషన్ చేశారు. గ్యాస్ టోటల్గా లీక్ అనేది అయిపోయింది. ఇక్కడ పైప్ అనేది టోటల్గా బెండింగ్ అయిపోయాయి, పించ్ అయిపోయి ఉన్నాయి. ఓపెన్ చేసి చెక్ చేస్తే గ్యాస్ అనేది 1% కూడా లేదు. ఈ ప్రాబ్లం మనం రెక్టిఫై చేసి కస్టమర్కి ఇస్తున్నాము. ఎలా చేయాలో చూడండి, చూసి నేర్చుకోండి. గ్యాస్ 1% కూడా లేదు, టోటల్గా లీకేజ్ అనేది అయిపోయింది. ఓపెన్ చేశాను, గ్యాస్ అనేది ఉంటే ఈపాటికే బయటికి అనేది సౌండ్తో పాటు బయటకు వచ్చేస్తున్నాడు. ఇక్కడ ఇండోర్ ఫ్లేరింగ్ నట్ కాడు కూడా పించింగ్ చేశారు టోటల్గా. దాన్ని ఇప్పుడు మనం సాల్వ్ చేయాలి. మేము వచ్చి చేసేటప్పటికి కరెంట్ అనేది లేదు. మీకు వీడియో కొద్దిగా క్లారిటీ లేకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇండోర్ ఫ్లేరింగ్ నట్స్ కట్ చేసి స్విచ్చింగ్ బిట్తో స్విచ్చింగ్ చేసి పైప్స్ వెల్డింగ్ చేస్తున్నాము. అవి ఇంకా పనికిరావు, టోటల్గా బెండ్ అయిపోయాయి. అలాంటి సిచ్యువేషన్లో ఇలా చేసుకోవచ్చు. స్విచ్చింగ్ చేశాను. చిన్న పైప్ కూడా చేయాలి, 1/4. స్విచ్చింగ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు వెల్డింగ్ స్టార్ట్ చేద్దాము. ఎల్పిజి టిన్ తీసుకొని లైటర్ గన్ తగిలిచ్చి ఫస్ట్ 1/4 చేద్దాము.
నా ఛానల్ని చూస్తున్నారు చాలామంది, చాలా వ్యూస్ వస్తున్నాయి, బట్ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ అనేది అస్సలు చేసుకోకుండానే చూస్తున్నారు అందరూ. మీరు నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే చాలామందికి ఉపయోగపడేలాగా రీచ్ అవుతాయి ఇంకొంతమందికి. అలాగే మీరు కొత్త ఏసీ ఏమైనా కొనాలనుకుంటుంటే ఏ ఏసీ కొనాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. నా వర్క్లో ఏమైనా మీకు అర్థం కాకపోతే కామెంట్ చేశారంటే దాని గురించి నేను రిప్లై ఇస్తాను.
కనిపిస్తున్నాయా?
నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు, బట్ మనం వాళ్ళని ఏం ఆపలేము. ఈ వీడియో మీరు కస్టమర్స్ చూస్తున్నట్లయితే మీ ఇంటికి వచ్చిన టెక్నీషియన్కి ఎండాకాలంలో కొద్దిగా మంచినీళ్ళు ఇస్తే వాళ్ళు అదే అమృతంలాగా ఫీల్ అయ్యి చాలా హ్యాపీగా ఉంటారు. ఇంటికి వచ్చిన టెక్నీషియన్కి ఎండలో కొద్దిగా మంచినీళ్ళు ఇవ్వండి. కొంతమంది టెక్నీషియన్లు మంచినీళ్ళు అడగడానికి కూడా మొహమాట పడుతుంటారు. బయట ఎండలు 46 డిగ్రీస్, 45 డిగ్రీస్ ఉన్నాయి. టెక్నీషియన్లు జాగ్రత్త.
ఎనర్జీ లేదు కదా.
వెల్డింగ్ కొట్టడం అయిపోయింది.
కాదు, కట్ చేసినా చూడు.
ఇక అవుట్డోర్ దగ్గరికి వచ్చి ఇక్కడ పైప్ టోటల్గా పించ్ అయిపోయింది కదా, దాన్ని కట్ చేసి తీసేస్తున్నాను.
ఇదేనా?
ఫస్ట్ ఈ నట్టు దానికి ఎక్కించుకొని తర్వాత మనం ఫ్లేరింగ్ చేసుకోవాలి. నట్టు ఎక్కించుకోకుండా ఫ్లేరింగ్ చేస్తే మళ్ళీ కట్ చేసి మళ్ళీ మనం యూస్ చేసుకోవాలి.
కొద్దిగా తాగేదానికి నీళ్ళు ఏమండి?
ఇలా స్లోగా తిప్పుకుంటూ ఫైల్ చేసిన తర్వాత చూస్తూ తిప్పాలి. ఎలా పడితే అలా తిప్పేస్తే అక్కడ ఫ్లేరింగ్ సరిగా అవ్వదు. అప్పుడు గ్యాస్ లీక్ జరిగే సిచ్యువేషన్స్ చాలానే ఉంటాయి. కాబట్టి మనం జాగ్రత్తగా చూసి చేసుకోవాలి. ఫ్లేరింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇదిగోండి చూడండి. ఇకపోతే 1/4 నట్ కూడా మనం ఫ్లేరింగ్ చేద్దాం. నేను ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ వీడియోస్ పెడితే మీరు చూస్తారో లేదో ఒకసారి కామెంట్ చేయండి. ఆ వీడియోస్ కూడా మీకు ఇంట్రెస్ట్ అంటే ఆ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు ఆ వీడియోస్ పెడితే వ్యూస్ అనేది రావట్లేదు కాబట్టి నేను అన్నీ మీకోసం నేను ఏసీ వీడియోస్ మాత్రమే పోస్ట్ చేస్తున్నాను. లేదు బ్రదర్ ఆ వీడియోస్ కూడా పెట్టండి మాకు యూజ్ అవుతాయి అనేవాళ్ళు ఒక 20 మెంబర్స్ కామెంట్ చేసినా కూడా నేను చేయడానికి సిద్ధంగానే ఉన్నాను. గ్యాస్ ఛార్జింగ్లు చేస్తాము. ప్రతి A to Z రెఫ్రిజిరేటర్లో క్లియర్గా అన్ని కంప్లైంట్స్ అనేది అటెంప్ట్ చేసి మీకు చేయడం చూపిస్తాను. 1/4 నట్ ఫ్లేరింగ్ చేయడం కూడా అయిపోయింది. క్లియర్గా చాలా బాగా వచ్చింది.
ఇక ఇవన్నీ చేయడం అయిపోయాక ఒక 20 మినిట్స్ మనం వ్యాక్యూమ్ పెడితే లోపల ఏదన్నా ఎయిర్ మాలిక్యూల్స్ ఇలాంటివి ఏమన్నా ఉండేటివి అన్నీ టోటల్ డస్ట్ అంతా రిమూవ్ అవుతుంది. అందుకు మనం వ్యాక్యూమ్ అనేది యూస్ చేయాలి, vacuum motor.
పోయింది.
Minimum 20 minutes vacuum మనం చేస్తే క్లియర్గా ఎయిర్ అనేది దాంట్లో ఏం లేకుండా ఉంటుంది. గ్యాస్ సర్క్యులేషన్ జరిగినప్పుడు కూలింగ్ ఇన్స్టెంట్గా చాలా తొందరగా మనకు వస్తుంది. 32 410కి వ్యాక్యూమ్ చేయకుండా గ్యాస్ ఛార్జింగ్ చేయకపోవడం చాలా మంచిది. ఖచ్చితంగా మనం గ్యాస్ ఛార్జింగ్ చేసే ముందు వ్యాక్యూమ్ ఖచ్చితంగా చేయాలి 32 410 గ్యాసులకి. ఇక్కడ మీకు చూపిస్తాను, 32 గ్యాస్ అని ఇక్కడ రాసి ఉంటారు రిఫ్రిజరెంట్ అని. ఇంకా మీరు గమనించినట్లయితే రిఫ్రిజరెంట్ 32 అని రాసున్నారు. ఇప్పుడు మనం గ్యాస్ రిలీజ్ చేసాము. దీంట్లో గ్యాస్ మీకు కనిపిస్తుంది. ముళ్ళు కూడా కదులుతుంది చూడండి. ఫుల్ మనం ప్రెషర్ వదులుతున్నాము గ్యాస్. ఇది రన్నింగ్ ప్రెషర్లో 120 ఉంటే సరిపోతుంది. 32 గ్యాస్ ప్రెషర్ 120 సరిపోతుంది, ఇబ్బంది లేదు.
ఏసీ పవర్ పోయింది, మళ్ళీ ఆన్ అయినప్పుడు ప్రెషర్ ఫుల్లో స్టాండింగ్ ప్రెషర్ అది. ఇప్పుడు రన్నింగ్ ప్రెషర్ మీకు ఎంత అనేది తెలుస్తుంది. అవుట్డోర్ ఆన్ అయిన వెంటనే రన్నింగ్ ప్రెషర్ ఎంత ఏది అని చెప్పి 1 మినిట్ లోపు చూపించేస్తుంది.
నువ్వు కనపడలే. కొంచెం పైకి కదా.
పవర్ అనేది ఊరికూరికే పోతుంది, అందుకే చాలా డిసప్పాయింట్ అయ్యాను. 1 అవర్లో అవ్వాల్సిన వర్క్ 3 అవర్స్ పైన అయింది. కాల్స్ అన్నీ చాలా డిలే అయిపోయాయి దానివల్ల. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ చేశారంటే రిఫ్రిజిరేటర్ కానీ వాషింగ్ మిషన్, వాటర్ ప్యూరిఫైయర్ అన్నీ చేస్తాను.